రాష్ట్రంలో గత ఐదేళ్లుగా జరిగిన వైసీపీ అవినీతి అరాచక పాలనలో విసుగు చెందిన ప్రజలు అపారమైన నమ్మకంతో ఓటు వేసి కూటమి ప్రభుత్వానికి భారీ స్థాయిలో విజయం అందించారని, అటువంటి ప్రజల నమ్మకాన్ని నిజం చేస్తూ నిత్యం వారికి అండగా ఉంటూ వారి సమస్యల పరిష్కారం జరిగేలా చూడటమే ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త ప్రాథమిక కర్తవ్యమని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పార్టీ శ్రేణులకు సూచించారు. దుగ్గిరాల్లోని క్యాంపు కార్యాలయంలో ఆదివారం ఉదయం పెదపాడు మండలానికి చెందిన నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యుల బృందం ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సత్కరించారు. దెందులూరు నియోజకవర్గంలో మూడు దశాబ్దాల చరిత్రను తిరగరాస్తూ భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలుపొందిన చింతమనేని ప్రభాకర్ను సమన్వయ కమిటీ సభ్యులు భారీ పుష్పగుచ్చం అందించి పట్టుసాలువతో సత్కరించి వెంకటేశ్వర స్వామి వారి ప్రతిమను అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఐదేళ్ల పాటు జరిగిన వైసీపీ రాక్షస పాలనను అంతం చేయడానికి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని తిరిగి పునరుద్ధరించడానికి కూటమిలోని ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్త ఒక సైనికుల్లా కృషి చేశారని, వారి సేవలను పార్టీ ఎన్నటికీ మర్చిపోదని అన్నారు. ఈ కార్యక్రమంలో పెదపాడు మండలంలోని నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యులు ఉప్పలపాటి శ్రీరాంప్రసాద్, గారపాటి రామసీత, మోరు శ్రావణి దశరథ్, గుత్తా అనిల్, లావేటి శ్రీనివాస్, ఎం వెంకటేశ్వరరావు, ముళ్లపూడి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
అయింది.
రోజు మిస్ అయిపోయాం. నువ్వు తెల్లారి హైదరాబాద్ వెళ్ళావు, తర్వాత మేము రెండు రోజులు వెళ్ళాం, ఇక్కడ ఒకరోజు హాస్పిటల్కి వెళ్ళింది. అందరూ కలిపి వేళ పొద్దున్నే పెట్టుకున్నాం ప్రోగ్రాం. అర్థం కదా? ఎందుకంటే ఫస్ట్ రెస్పాన్స్ ఏంటంటే ఎమ్మెల్యేలు గెలిచాక చేయవలసింది మేము.
ఏం చేసినా నేను మాడతాను నేను.
ఏంటి మళ్ళీ అలా అలా కాదు.
రండి అందరూ రండి. రారా, అది కాదు ఉండాల్సింది.
ఏంటి నువ్వు ఉంచుకుంటా గుర్తుగా అంతా కలిపేయకూడదని ముందే అనుకున్నాం వారం రోజుల క్రితం.
ఇట్లా ఐకమత్యంగా ఇట్లా ఉండండి చాలు నాకు సంవత్సరం.
అయ్యో మేము టూ హండ్రెడ్ పర్సెంట్ ఆ విషయం కూడా చెప్పదలుచుకున్నాం. అలా చెప్తే అలాగా మీ అందరం కలిసి మళ్ళీ ఇదే ఇదే మెజార్టీగా ఇదే మెజార్టీగా లోకల్ బాడీ ఎలక్షన్తో
ఇది నేను ఎలా కాదు, మీరందరూ ఎట్లా చెప్తే అట్టగే ఇట్లా ఐకమత్యంగా ఉండండి చాలు నాకు. ఒకరి మీద ఒకటి చెప్పమాకండి. పైకి పంపారు.
అది ఇచ్చారా వెంకటేష్?
సహా నీకు ఇదే విజయాన్ని
వెంటనే ఇచ్చారా? హలో,
మా వెంకటేశ్వర స్వామి మరీ ఇష్టం మా అందరికీ.
ఉన్నారు. అనిల్ గారు మీరు సార్. సార్ ఒక సెకండ్ సార్, ఒక సెకండ్.
ఒక్కో మండలం ఒక రోజు తీసుకెళ్తాను.
అలాగే.
ఇంకా సెటిల్ అయిన తర్వాత పెద్దలకి.
కింద కూడా రాపిచ్చారండి సమయ కమిటీ సభ్యులు పెదపాడు మండలం.
ఓకే, అలాగే బ్రదర్. మరి మేము మా ఐక్యత ఎక్కడ ఉందంటే
అన్నం పోయినట్టే
బ్రదర్ ఏమి లేదు, మా అందరం హ్యాపీగా నువ్వు చక్కగా చేసావు, మేము చేసాం. ఇంకా వచ్చాం, మేము అందరం ఏకంటాం.
వాళ్ళందరితో మాట్లాడాను.
నువ్వు ఎలాగా చెప్పినా మేము కూడా అలాగే చెప్తాం.
పైకి పంపి.
మనకి ఏమీ అక్కర్లా.